అయ్యా ఇవన్నీ వద్దు, నిన్ను మేము ఏ ఊర్లోనో ఒక ఊర్లో పోయి నిలబెడతాము, దర్మ్యాన్ గిర్మ్యాన్ ఉండకూడదు, నిన్ను గుర్తుపడితే నీ కాళ్ళ కింద దూరుతాం, ఆనే దూరుతా, పోటీ నుంచి కూడా విరమించుకుంటాం గుర్తుపడితే. ఇట్లాంటి ప్రజాప్రతినిధి ఎందుకయ్యా? ప్రజల కోసం ఉండాలా కానీ ప్రజల ఓట్లతో ఎన్నికైనటువంటి వీళ్ళు గుర్తుపట్టలేని పరిస్థితి ఉంటే ఎప్పుడే న్యాయం జరిగింది?
వేలవాడలో ఆల్రెడీ విగ్రహాలు ఉన్నాయి కదా, వాళ్ళ విగ్రహాలు పెట్టడం ఏందని చెప్తున్నాడు.
ఏంది?
వేలవాడలో ఆల్రెడీ విగ్రహాలు ఉన్నాయి కదా.
ఏడున్నాయి ఆ విగ్రహాలు? తీసుకుపోయి కోయిలకుంట కాడ పారేసినాం కదా.
లేదు, ఆల్రెడీ ఫస్ట్ విగ్రహాలు పెట్టినాం మేము అని చెప్తున్నాడు.
ఏం పెడతాడు ఆయన?
పెట్టినా అంటే ఆల్రెడీ అందుకు వాళ్ళ విగ్రహాలు పెట్టడం ఏందని చెప్తున్నాడు.
ఏడ పెట్టాడు? ఏది? గ్రామస్తులు పెట్టారు. ఆయన ఏం పెట్టాడు చెప్పమను? ఈయననే ఉయ్యాలవాడ నరసింహ అన్నట్టుగా ఫీల్ అవుతున్నాడు. మనం ఏం చేస్తాం? ఈయననే కలియుగ దానకరుడు బుడ్డా వెంగళరెడ్డి అన్నట్టుగా ఫీల్ అవుతున్నాడు ఈయన. ఇంకా మా చెప్తే ఆ ఊర్లో చెడగొట్టినాడయ్యా, అంతకంటే నేనేం చెప్పలేదు. ఇప్పుడు ఈయన శివన్న మీకు పరిచయస్తుడే. చావోలు గ్రామం విషయం చెప్తారు చూడండి, ఈయన చేసిన ఘనకార్యాలు.
మండలం చాబోలు గ్రామము. మేము దళిత రైతులము. మా పొలములో దాదాపు 10 ఎకరాలు అటు రైతులది, ఆ సైడు ఈ సైడు రైతులు, నడమ వేసి వాళ్ళం. మాది 2.5 ఎకరం. అంతా కలిసి ఒకేసారి కేసుకేనాలకు మట్టికి అమ్మేసినారు. మాది వాళ్ళతోటి అమ్మేసినాం. సగం తీసుకున్నారు అవసరం ఉన్న కాడికి, మిగతాది అట్నే పెట్టారు. అప్పుడు ఈ పోచా బ్రహ్మానంద రెడ్డి, శిల్పా మోహన్ రెడ్డి గారు మా ఊరికి వచ్చి, మీకు ఇక్కడ ఊట చెరువు పెడతాము, మీ ఊరికి మంచి చేస్తాము, ఈ గుంతలలో మాకు ఇచ్చేయండి, మేము మీకు లబ్ధి చేకూరుస్తాము అని ఆ రెడ్డి గారితో వారితో మాట్లాడుకున్నారు. సరేలేమని వాళ్ళు ఇచ్చేసినారు. వాళ్ళు ఇచ్చేసిన తర్వాత సంవత్సరం గ్యాప్తో మమ్మల్ని అడిగినారు. మమ్మల్ని అడిగితే, సరే మాకుండేది ఆ పొలమే, మేమేం చేస్తామయ్యా, ఇచ్చి ఏం చేసుకోలేము, మేము దళితులము, మాకు పొలాలు లేవు అని అంటే, లేదయ్యా మీకు పొలానికి పోయినంత మాత్రాన మీరు ఇబ్బంది పడాకరి, మీరు నలుగురు అన్నదమ్ములం మేము, మా నాన్న చనిపోయినాడు, మా అమ్మ పేరు మార్తమ్మ, నలుగురు అన్నదమ్ములు మీరు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మీ పిల్లలు ఇంటికి ఒక ఉద్యోగం ఇప్పిస్తా, తర్వాత నీకు ఒక డీలర్షిప్ ఇప్పిస్తా, ఇవల్ల కలిగినప్పుడు నువ్వు ఆ పొలానికన్నా మెరిట్గా నీకు ఆదాయమే కలగజేస్తామని మా ఊరు రైతులు శిల్పామోహన్ రెడ్డి ఇంట్లో అప్పుడు ఫస్ట్ ఎమ్మెల్యే అయినాడు శిల్పామోహన్ రెడ్డి, ఆయన ఇంట్లో పంచాయతీ పెట్టించారు. సమ్మని ఎన్నుకున్నాం మేము. ఎన్నుకొని ఆయనకు మేము ఇచ్చేసినాం. ఆ మిగతా రైతుల బడి మా పొలం కూడా ఇచ్చేసినాం. ఒక 5 నెలలు 6 నెలలు తర్వాత ఆ పొలంలో ఉన్న మట్టెల్లా తోలేసుకున్నాడు. ఆ పొలం అవతల వాళ్ళ పొలాల్లో మట్టి లేదు, మాది సగమే అయిపోయింది. సగం అట అంటే ఎకరన్నర అయిపోయింది, ఎకరన్నర అటనే ఉంది. ఎకరన్నర మట్టెలా ఆయన ఫ్యాక్టరీ తోలుకున్నాం. మేము పోయినాం, ఏంది సార్ మీరు మట్టెలా తోలుకుంటున్నారు సార్, మాకేం సమాధానం చెప్పలే, ఉద్యోగం ఇప్పిస్తామంటే డీలర్షిప్ ఇప్పిస్తామంటే ఏం చేయలేదంటే, ఓబోయా ఈ పొలాలలో మీ ఎస్సీ వాళ్ళదే, మేము ఇప్పుడు వెనక్కి ఇచ్చామా మీకు, మళ్ళా వచ్చినా పోవాయా అన్నాడు. అంటేనే మేము నలుగురు అన్నదమ్ములు పోయి వెనకన్నాడు మరుసటి రోజు పోయినాం. మరుసటి రోజు 5 ఆటోలకు మనుషులను తీసుకొని ఫ్యాక్టరీ మీకు పోయినాం. మీరు చేసేది అన్యాయం చేస్తున్నారు, మా భూమికి అన్యాయం చేసి మా నోటికాడికి కొడుతున్నారు, మీది మంచిది కాదని పోయినాం. పోతే ఆయన ఏమన్నాడంటే, ఏయ్ మీరు కాదు, మేము కొనిందల్లా ఈ దళితులదే, దళితులకు మళ్ళీ మీకు ఇచ్చినాక మీరు మాకు ఇచ్చినాక మేము ఇచ్చాము మీకు, ఏ సెక్రటరీ రా ఇలా బయటకు దొబ్బురా అన్నాడు. అంటేనే రాళ్ళు తీసుకొని వెనకంబడి పడినాం, ఫ్యాక్టరీలోనే వెనకంబడి పడినాం మేము. వెనకంబడి పడితే గేట్లు బంద్ చేసినాడు. సెక్యూరిటీ వాళ్ళు మాకన్నా ఎక్కువ వచ్చి మమ్మల్ని బయటకు దొబ్బేసినారు. బయటకు దొబ్బేసే సరేలేమని మేము చేసేది ఏం లేకపోయింది. సరే కలెక్టర్లకు వాళ్ళకి వీళ్ళకు నానాక ఇబ్బందులు పడినాం. దాదాపు 10 సంవత్సరాలు ఉద్యమాలు చేసి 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 అరిగిపోయినాం సార్. ఇది సాధ్యమైనంత వరకు విలేకరులకు తెలిసే ఉండొచ్చు, ఇది ఇప్పటిది కాదు సమస్య. ఆయన ద్రోహి పోచా బ్రహ్మానంద రెడ్డి మా కడుపు కొట్టడానికి ఆయనకు మనసు లేకపోయిందయ్యా. ఎప్పుడు కాదు, ఎప్పుడు కాదు, ఎప్పుడు నుంచో సార్ మేము బంగపోయి అడిగాము, ఏం సార్ మాది మాది అని అంటే, ఏ రావాకరి రావాకరి రావాకరి, అది మాది భూమి, నేను ఇక్కడ కాలేజీ కట్టాలనుకున్నాను, మీకు డాడుంది ఇంకా భూమి, మీది లేదు పో అన్నాడు సార్. ఇలాంటి ద్రోహికి ఇంకొకసారి ఇంకొకసారి ప్రభుత్వం అండగా ఓట్లు వేయనేకూడదు సార్. ఆయనను ద్రోహిగానే చిత్రీకరించాలా? ఇది మా దళితులుగా మేము చేసుకునే విన్నపం సార్. ఎన్నో త్యాగాలు చేశాం, ఎన్నో చేసినాం సార్. ఆఖరుకు మాకు మిగిలింది ఏమి లేదు సార్. ఇటువంటి ఆయనకు ఓట్లు వేయకూడదు. దయచేసి మీరందరూ కూడా ఓట్లు వేయకూడదు సార్. వెళ్ళనంపాలి ఆయనను. అసలు ఈ నంద్యాల నుంచి వెళ్ళగొట్టాలా, మన స్థానికుడు కాదు ఆయన. ఎక్కడి నుంచి వచ్చాడు ఇక్కడికి? మా ఊర్లో సేద్యం చేసుకొని బతికినాడు సార్ ఆయన. ఇదే చాబోల్లో 12 ఎకరాలు దేవాదాయ భూమి గుత్తకేసుకొని బతికినాడు. డబ్బులు లేనివాడు ఇవాళ మా ఊరినే శాసించుతున్నాడు సార్. ఇటువంటి ద్రోహికి మనమంతా ఓట్లు వేయకూడదని దయచేసి ఈ వచ్చిన జనానికంతా మనవి చేస్తున్నాం.
1990లో ఒక సాధారణ వ్యక్తి. అప్పుడు సీడ్ ప్రాసెస్ కింద మీ ఊర్లో మీకు సీడు జొన్న ఇస్తాను, జోవార్ ఇస్తాను, మీరందరూ బాగుపడతారని చెప్పి మా ఊళ్ళో 1990లో ఒక 200 ఎకరాలు, ఫస్ట్ టైం 200 ఎకరాలు ఇచ్చారు.
అదంతా మేము బాగా మందు వేసి వేసి బాగా పెరిగాయి. మా పొలాలంతా బ్లాక్ సాయిల్, మామూలుగానే 25 బస్తాలు జొన్నలు వస్తాయి. అటువంటి పొలంలో సీడ్ అంటే మేము ఎక్కువ డబ్బులు ఇస్తామంటే రేటు కాశపడి సీడ్ జొన్న వేసాం ఆయన మాట ప్రకారం. కానీ పంట వచ్చినాక జొన్నలన్నీ తయారైన తర్వాత చెకింగ్ అని చెప్పి ఆయన ఏవి గారిని ఈవో గారిని అందరూ తీసుకొచ్చారు. తీసుకొస్తే ఇవి నకిలీ విత్తనాలు, ఇది సీడు పనికిరాదు, మీకు ఎవరిచ్చారో మాకు తెలియదు, మేమైతే కొనమని చెప్పి గవర్నమెంట్ వాళ్ళు మీకు సర్టిఫికేట్ ఇవ్వమని చెప్పారు. వెంటనే మేము బ్రహ్మానంద రెడ్డి గారిని ఏమన్నా మీరే కదా ఇచ్చింది, మరి మాకు పొలాల కల్లా నష్టపరిహారం ఏంది మంచి ఏంటంటే మీరు కోసేసుకొని కమర్షియల్గా అమ్ముకోండి, నష్టపరిహారం గురించి మాట్లాడదామని చెప్పారు. ఆ తర్వాత మేము నమ్మాము, సరే అని కోసి పైరు కోసేసి 180 రూపాయలు కూడా కొనే దిక్కు లేదు ఆ జొన్నల్ని. అవి రొట్టె కావు, ఏమి కావు, పశువులు తినవు, ఏమున్నప్పుడు కోళ్ళ ఫారాలకు వేసుకోవాల్సిందే. అటువంటి పరిస్థితిలో మా ఊరి పెద్దలైనటువంటి దామోదరం చౌదరి గారు ఇంకా కొంతమంది పెద్ద మనుషుల దగ్గరికి వచ్చి, అన్న మాకు మీరు ఏదైనా కానీ రైతులు ఇబ్బంది పడతారు, మీరు మాట్లాడండి అని మేము చెప్పడం వల్ల వాళ్ళు పిలంపారు. పిలంపితే డబ్బులు ఏదో ఏర్పాటు చేస్తామని అన్నారు. అంతటోగానే చాలామంది రైతులు 20 ఎకరాలు 30 ఎకరాలు వేసిన వాళ్ళంతా ఇంత నష్టం జరిగింది, మన పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోలేము, ఏం చేసుకోలేమని ఆత్మహత్యలు చేసుకుని చాలామంది ఇబ్బంది పడ్డారు. అటువంటి టైంలో నష్టపరిహారం కట్టిస్తామన్నాడు. వచ్చిన వెంటనే వీళ్ళందరూ మీద పడి మాకు డబ్బులు ఇస్తావా లేదంటే ఇంకా కొట్టే టైంలో అంతా పారిపోయారు. నష్టపరిహారం కూడా ఇస్తామని చెప్పారు కానీ ఒక పైసా ఇంతవరకు ఇవ్వలేదు. ఇంకా మేము ఆయన స్థాయి పెరిగిపోయింది. ఇంకా రైతులు ఇక ఏం చేస్తారు? అప్పుడు ఇంత ప్రింట్ మీడియా లేదు, ఎలక్ట్రానిక్ మీడియా లేదు, పేపర్లు లేవు, ఇవన్నీ లేవు కాబట్టి ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి. ఆ విధంగానే ఆయన ఈ రోజుకు కొన్ని కోట్లకు అధిపతి అందరి మీద పెత్తనం చెలాయిస్తున్నాడని నా మనవి. కాబట్టి అటువంటి పనులు చేయకుండా ఇప్పటికైనా ఒక ప్రజాప్రతినిధిగా నువ్వు ఉన్నావు కాబట్టి దయచేసి రైతుల ప్రాణాలతో, మానవ ప్రాణాలతో చెలగాట మాట వద్దని నీకు మీ ప్రింట్ మీడియా ముఖంగా, మీ పత్రికా ముఖంగా ఆయన తెలియజేస్తున్నాను.
ఇది ఈయన చరిత్ర. దీంట్లో మేము చెప్పేదే కాదు, రైతులు వచ్చి చెప్తున్నారు. ఇటువంటి రైతులు కొన్ని లక్షల మంది ఉన్నారు. ఇది కేవలం ప్రెస్ మీట్ ఈరోజు పెట్టాం కాబట్టి కొంతమందే వచ్చారు. అదే రకంగా శివన్న ఆయన ఆవేదన ఇంత అంత, ఇటువంటి వాళ్ళు కొన్ని వేల వందల వేలు ఉన్నారు. ఇవన్నీ కూడా మేము బుద్ధిమంతులము, రైతుల పక్షపాతి ఆయన, లేకపోతే ఆయనకేదో అవార్డులు వచ్చినాయని అన్ని డబ్బా కొట్టుకుంటూ తిరుగుతున్నారు. మీకు వాస్తవాలు, ఈయన యొక్క అసలు వృత్తి రైతులను ముంచే వృత్తే కానీ ఇంకోటి కాదు అని మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.